ఇక్కడ మదన.
ఒకటి ఇట్లా తీయ.
జర ముందుకురా రెడీ ప్రవీణ్, ముందుకురా.
అన్న లోపల.
గంగా శివుడు శివుడు భగీరథ.
సంగారెడ్డి పట్టణము బైపాస్ రోడ్డు మోర్ మార్కెట్ వద్ద ఎండాకు దృష్టిలో పెట్టుకొని దాహార్తి దాహం తీర్చే ఆలోచనతో సంగారెడ్డి పట్టణ వాసులు మధు గౌడ్ గారు మరియు నరేందర్ అగర్వాల్ గారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి ముఖ్యంగా ఫ్రెండ్స్ కానివ్వండి, బంధువులు కానివ్వండి, అందరు కలిసి వచ్చి కృతజ్ఞతలు చేస్తున్నారు.
మీ అందరికీ ధన్యవాదాలు.
పట్టణంలో బైపాస్ రోడ్లో చలివేంద్రం అంటే చాలా మంది ఈ రోడ్డు మీద నడిచే జనాలకు చాలా ఇబ్బంది ఉంది. ఎక్కడ కూడా ఈ బైపాస్ రోడ్లో ఎక్కడ కూడా ఒక మనం తాగడానికి మంచినీళ్ళు లేకుండా పోయింది. దానికి మన మధు అన్న ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బందిగా ఉందన్న సందర్భంలో అన్న ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసిండ్రు. మన మధు అన్న టీం వాళ్ళు మొత్తం కలిసి, మళ్ళా ప్రవీణ్ రెడ్డి అన్న వాళ్ళు అందరు కలిసి కూడా ఈ టీం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా దాహం ఎంత అవసరం అంటే ప్రతి ఒక్కరు నీళ్లు లేనిది ఎక్కడ కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళ కోసం చలివేంద్రం ఏర్పాటు చేసినాం. ఇక్కడ వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆగి నీళ్లు కానీ మజ్జిగ కానీ అన్న వాళ్ళు రోజు ఒక విధంగా ఇప్పుడు మజ్జిగ అంబలి ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేసారు. వాళ్ళు రోజు ఏ విధంగా అయితే ఈ కేంద్రాన్ని ఇదే విధంగా ఎంతో మందికి ఉపయోగపడాలి. అన్నను ఆదర్శంగా తీసుకొని చాలా మంది కూడా ఈ సరౌండ్ ఏరియాలో ఎక్కడైతే ఇలాంటివి లేవో అక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. అందరికీ జై శ్రీరామ్.
గారి మరి అగ్రవాల్ గారి ఆధ్వర్యంలో బైపాస్ చలివేంద్రం ప్రారంభించినారు. ఎవరైతే ఈ బాటసారిదారులు ఉన్నారో ఈ నీళ్లను ఇక్కడ తాగాలని, మరి ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి సాయిబాబా గుడి నుంచి మరి ఇక్కడ వరకు ఎక్కడ చలివేంద్రాలు లేవు కాబట్టి దాన్ని ఆలోచించి మన గౌరవనీయులు మధుగుడు గారు ఇక్కడ చలివేంద్రం ప్రారంభించినారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.